ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడదాం అనేది ఆ సమస్యను పరిష్కరించమని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి టీఏ కావచ్చు, డిఏ కానీ, సరెండర్ లీవ్స్ కానీ, అట్లాగే ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఏదైతే వాళ్ళకు రావాల్సిన PRC, PRC arrears, DA arrears ఇవన్నీ కూడా ఉన్నాయి. సుమారు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను పెడితే ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారికే ఒక్క ఇచ్చినటువంటి 50% సమాచారంలోనే 352 కోట్ల రూపాయలు వారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉద్యోగస్తులందరికీ కూడా పేమెంట్ ఇవ్వమనంటే గతంలో మొన్న ఒక 4-5 రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఒక సమావేశంలో ఏం మాట్లాడారంటే, ఇచ్చే పరిస్థితి లేదు ప్రభుత్వానికి, ఇంకా సమయం పడుతుంది, మీరు ధర్నాలు కానీ స్ట్రైకులు కానీ చేయకుండా ఓవర్ టైం వర్క్ చేయండి, అవసరం పడితే ఇంకో 3-4 గంటలు ఎక్కువ పని చేయండి అని చెప్పి ఉద్యోగస్తులకు చెప్పడం జరిగింది. నిజంగా ఒకవేళ అలా చేస్తే సంతోషమే కానీ ఉద్యోగస్తులకు రావాల్సిన వారి బెనిఫిట్స్ కానీ, రిటైర్మెంట్ అయిన వాళ్ళు సంవత్సరమైనా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి చెందలేదు. ఇప్పటి వరకు కూడా అదే సమస్య కంటిన్యూ అవుతున్నది. ప్రతి నెల వందల మంది రిటైర్ అవుతా ఉన్నారు. వారికి కనీసము వారికి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వకపోవడం వల్ల ఇబ్బంది పడతారని చెప్తున్నాం. దీనివల్ల ప్రజలకు సేవ చేస్తున్నటువంటి అధికారులు రేపు తప్పుదారిన పోయే అవకాశం ఉంటుంది అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వము ఇవి తొందరగా క్లియర్ చేయాలి. క్లియర్ చేయనప్పుడు రాబోయే వల్ల ఉత్పన్నం ఎదురవుతుంది. దీనికి గతంలో రెండు ప్రభుత్వాలు ఉద్యోగులకు అగెనెస్ట్గా పోవడం వల్ల, ఉద్యోగులకు ఇబ్బంది కావడం వల్ల రెండు ప్రభుత్వాలు కూలిపోయినాయి. గత చరిత్ర చెప్తున్నది. మీరు అది ఒకసారి దృష్టిలో ఉంచుకొని మీరు వారందరికి కూడా తొందరగానే టీఏడిఎల్ అన్ని కూడా క్లియర్ చేసి యాజ్ అండ్ టుడకు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తొందరగా క్లియర్ చేయాలని కోరుకుంటూ, ఇలాంటిది మరొకసారి డిలే కావద్దనేది చైర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. పేపర్ యాడ్స్ కానీ, మీ వివిధ కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రభుత్వము కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం చేస్తున్నది. కానీ ఉద్యోగస్తులకు ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగస్తులు ఆలోచన ఇబ్బందికరంగా మారినప్పుడు ప్రజలకు సేవ చేసే పరిస్థితి తప్పుతుంది, ప్రజలకు ఇబ్బంది మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగస్తులకు తొందరగా ఇవన్నీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.